నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు మనము దేవీ నవరాత్రుల్లో 4వ రోజు చేసుకునే ప్రసాదాన్ని చూపిస్తున్నాను. 4వ రోజు రవ్వ కేసరి కానీ పాయసం కానీ నైవేద్యంగా పెడతారు అమ్మవారికి. నేను ఇక్కడ రవ్వ కేసరి చాలా తొందరగా అయిపోయేలాగా చూపిస్తున్నాను. చూడండి, మనం 4-5 గంటలైనా కానీ ఇలాగే సాఫ్ట్గా ఉంటుంది రవ్వ కేసరి. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లోకి చిటికెడంతా కుంకుమ పువ్వు, అలాగే చిటికెడంతా food colour, kesar food colour కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ అన్ని వేడి పాలు పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి అరకప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత 10-12 కాజు ముక్కలని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రవ కేసరిలో మీరు మీ ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు ముక్కలు ఇంకా ఒక టేబుల్ స్పూన్ అన్ని సారోలి అంటారు, వీటిని కూడా వేసేసుకొని వేయించుకుంటున్నాను. అంటే సార పలుకులు. ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఈ నెయ్యిలో లో ఫ్లేమ్లో నెమ్మదిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ రవ్వని వేయించుకోవాలి. అప్పుడే మనకు రవ్వ కేసరి పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా నేను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకున్నాను. చూడండి, ఇంత వేగిన తర్వాత ఒక కప్పు వేడి పాలు పోసుకోవాలి. అలాగే 2 కప్పుల వేడి నీళ్ళు కూడా పోసేసుకోవాలి. 2 కప్పుల నీళ్ళు, 1 కప్పు పాలు పోసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే 3 కప్పులు పాలు పోసుకోండి, లేదంటే 3 కప్పులు నీళ్ళు పోసుకోండి. నేను ఇక్కడ 1 కప్పు పాలు, 2 కప్పుల నీళ్ళు పోసుకొని ఈ రవ కేసరిని తయారు చేస్తున్నాను. చూడండి, అంతా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కలిపెట్టుకున్న కుంకుమ పువ్వు పాలు పోసేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ ఫుడ్ కలరు పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు చక్కెర తీసుకున్నాను. మీరు చక్కెరకి బదులు బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఈ ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర మంచి స్వీట్నెస్ వస్తుంది. ఎక్కువగా తీయగా ఉండకుండా మరీ సప్పగా ఉండకుండా కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇది కొంచెం దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ రవ కేసరి అంతా చేసేసుకునేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే చేసేసుకోవాలి. చూడండి, ఇదంతా దగ్గర పడి నెయ్యి వేసుకున్న నెయ్యి కొంచెం పైకి తేలుతూ పెద్ద పెద్ద బబుల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా.
ఇలా ప్యాన్ను విడిచిపెడుతూ పెద్ద పెద్ద బబుల్స్ వస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కాత్యాయని అమ్మవారికి ఎంతో ఇష్టమైన రవ కేసరి ప్రసాదం రెడీ అయిపోయింది. ఈసారి మీరు ఈ రవ కేసరి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.